హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అంతా, ఏం చేస్తున్నారు? నాతో అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ ఏంటంటే ఏదో ఒక రోజు షాప్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నేను నా కొడుకు ఇద్దరం పని చేసుకుంటున్నాం అనమాట. షాప్ నుంచి రాగానే బాగా అలసిపోతాను. ఇంకా టీవీ చూస్తూ బాగా అంటే బాగా రిలాక్స్ అయితే అవుతాను. ఇంకా కాసేపు అట్లా రిలాక్స్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ నైట్ డిన్నర్ ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, ఇంకా వాటి కోసం అనేసి నేను నా కొడుకు ఇద్దరం కుస్తీ పడుతున్నాం. నేనేమో బీరకాయ చిక్కేమో తీస్తున్నా, వాడు చిక్కుడుకాయలు ఒలుస్తున్నాడు. నాకు పిల్లలు బాగా హెల్ప్ చేస్తారని ఎప్పుడు చెప్తానే ఉంటా కదా. ఇంకా బీరకాయ కర్రీ చేసుకోవాలనేసి ఇక్కడ ముందు అన్నీ చిక్కు తీసి అన్నీ కట్ చేసుకొని, ఉల్లిగడ్డ, టమాటా, బీరకాయలు అన్నీ కట్ చేసుకొని ఇంకా ఏమేమి కావాలనేటి ఫస్ట్ కటింగ్ అయితే చేసి పెట్టుకుంటే వంట ఫాస్ట్ అవుతుంది కదా. ఇంకా నాకు పాప ఉంటే మంచిగా కట్ చేసి ఇస్తుండేదిలే, అన్నీ బాగా కట్ చేస్తుంది పాప అయితే, సన్నగా కట్ చేస్తుంది. ఇంకా ఇప్పుడు తప్పలేదు కదా, ఎన్ని రోజులు చేస్తారు ఆడపిల్లలు. ఏ ఇంట్లోనైనా ఏ అమ్మలకైనా ఈ పెయిన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆ పెయిన్ తీసుకునే వాళ్ళకి తెలుస్తుంది ఈ పెయిన్ ఏందనేది. మనం కూడా ఒక ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్లలమే కదా, కానీ అప్పుడు మనకు తెలీదు. ఎందుకంటే మనము అమ్మను వదిలేసి వచ్చినా ఇక్కడ మనకు అమ్మ లాంటి అత్త, మామ, నాన్న లాంటి మామ, ఇంకా అన్న తమ్ముళ్ళలాగా హస్బెండ్, అట్లా అందరి ప్రేమలు ఉంటాయి కదా. అక్కడ కొత్త మనుషులు, కొత్త వాతావరణం, కొత్త ప్లేసు, ఆడపిల్లకి ఎగ్జైట్మెంట్ ఉంటుంది. కానీ అమ్మకు ఇంకా బాధ, అది తీరని లోటు ఎప్పటికీ. ఏ తల్లి అయినా ఖచ్చితంగా ఇది ఫేస్ చేసే ఉంటుంది. అమ్మలందరూ, పెళ్ళైన ఆడపిల్ల అమ్మ అందరు అమ్మలు ఇదే అనుభవిస్తుంటారు. ఇప్పుడు నేను కూడా అదే అనుభవిస్తున్నా. కానీ మన ఆనందాల కోసం మన పిల్లని మన ఇంట్లోనే పెట్టుకోలేము కదా. ఖచ్చితంగా పెళ్ళి చేసి అత్తారింటికి పంపించి అక్కడ ఆమె పడే ఆనందాల ముందు మన బాధ ఎంత చెప్పండి, తప్పదు. బాధ అంటే ఉంటుంది కదా, కళ్ళ ముందు తిరిగే ఆడపిల్ల ఇంట్లో ఎక్కడ తిరిగినా. ఇప్పుడు నాకు చెప్తుంటే కూడా ఎమోషనల్ అవుతున్నా, ఇంకా తప్పదు. గుర్తొస్తే బాగా ఇది అనిపిస్తుంది. ఇక్కడ ముందు కర్రీ చేద్దాం చూడండి. ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసి ఆనియన్స్ వేసి ఉప్పు పసుపు వేస్తా. అది వేస్తే బాగా మగ్గుతుంది కదా తొందరగా. ఉప్పు పసుపు వేస్తే కొంచెం కరివేపాకు కూడా వేసేసిన. వేసేసి ఆ తర్వాత టమాటా, ఉల్లిగడ్డ మగ్గిన వెంటనే టమాటా, ఇంకా టమాటా మగ్గిన వెంటనే ఇంకా బీరకాయ కూడా వేసేస్తాను అనమాట. ఇంకా ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. రెడీ ఉంటే మనకు కట్ చేసి పెట్టుకుంటే కూరగాయలన్నీ ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది కదా. ఇంకా తర్వాత రొట్టె కూడా చేయాలా, కర్రీ చేసి రొట్టె చేస్తే ఇంకా నైట్ డిన్నర్ అయిపోతుంది. ఇంకా నేను బాబు ఆయన ముగ్గురమే కదా, సో ఎక్కువ ఏం వంట అయితే ఎక్కువేమి ఉండదు. ముగ్గురు వంట ఎంత చెప్పండి. కాకపోతే చేసుకునే ఓపిక ఉండాలి కదా. మనం వచ్చేసరికి ఇంకా ఈవినింగ్ అయిపోతుంది, బాడీ అంతా అలసిపోతుంది. ఇంకా కానీ తప్పదు, చేసుకోవాలా. ఏదో మరీ చేతకాని రోజైతే బయట నుంచి తెప్పించుకోవచ్చు, కానీ మరి రెగ్యులర్గా అంటే అసలు బయటికి తినలేమబ్బా. ఎప్పుడో ఒకసారి అంటే ఓకే, కానీ రెగ్యులర్గా అయితే అసలు తినలేము కదా. ఇక నేను కూడా అంతే, ఎప్పుడైనా మార్నింగ్ టైం దోశ తెప్పించుకోవాలన్నా నాకు భయం వేస్తుంటుంది, తినలేనేమో తినలేనేమో అనేసి. ఎప్పుడో ఒకసారి అంటే ఓకే, కానీ ఇంకా అది ఖచ్చితంగా తెచ్చుకొని తినడంలో తప్పే లేదంట నేనైతే. ఎందుకంటే హోటల్ పెట్టుకునే వాళ్ళు కూడా బతకాలి కదండి, బాగుండాలి కదా వాళ్ళు కూడా. సో మనం అప్పుడప్పుడు వెళ్ళి సేల్ చేస్తేనే కదా వాళ్ళకు కూడా ఇన్కమ్ అనేది వచ్చేది. కాబట్టి తప్పేం లేదని నేను చెప్తా. బయట నుంచి కూడా తెచ్చుకొని తినొచ్చు, అప్పుడప్పుడు బిర్యానీలు తెచ్చుకొని తినొచ్చు, టిఫిన్లు తెచ్చుకొని తినొచ్చు, మధ్యాహ్నం లంచ్ తెచ్చుకొని, రెగ్యులర్గా కాదు అప్పుడప్పుడు. తప్పులేదు, నా దృష్టిలో అయితే తప్పే లేదంట. ఎందుకంటే అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి కదా. అది ఎప్పుడు నేను దేవుణ్ణి కోరుకుంటుంటా. ఒకరికి హెల్ప్ చేయకపోయినా నేను ఒకరికి అయితే నష్టపరిచే పనులు అయితే ఎప్పుడు చేయకూడదనే ఆలోచిస్తూ ఉంటానన్నమాట. ఇంక ఇక్కడ రొట్టెకి కూడా పిండి కలుపుకుంటున్నాను. వేడి నీళ్ళు పోసింటే బాగుండు, కానీ ఇంకా చల్ల నీళ్ళతోనే కలిపేసుకున్నాను. పొరపాటున వేసేసిన, సరే కానీలే ఏం కాదులే అనేసి. బాగానే ఉంది పిండి అయితే, మొన్ననే పట్టించినాను కాబట్టి ఫ్రెష్గానే ఉంది. మరీ లేటుగా ఎక్కువ రోజులు అయితే దానికి ఖచ్చితంగా వేడి నీళ్ళు పోసుకోవాలా. ఇట్లా బాగా పిసకాలి రొట్టె పిండి ఏంటంటే బాగా పిసకాలన్నమాట. ఎంత పిసికితే రొట్టె అంత బాగా సాగుతుంది. పప్పు ఈ మధ్య రొట్టెలు బాగానే చేస్తుంది, నేర్చుకుంది. ఇంకెన్ని కావాలనేసి లెక్క పెట్టుకొని మా ఆయనకి 2, నా కొడుకు 2, నేను ఒకటి కంటే ఎక్కువ తినలేనులే రొట్టె, ఇంకా నాకు ఒకటి అనేసి అట్లా డివైడ్ చేసి చేస్తున్నా. ఇక్కడ రొట్టెలు అయ్యేలోపు 5 రొట్టెలు కాలేలోపు కర్రీ అయిపోతుంది. ఇంకా నేను నా కొడుకు కూర్చొని తింటాం. ఇంకా మా వారంటే కొంచెం లేటుగా వస్తారు కాబట్టి ఆయన లేటుగా తింటాడు. నేను, పాప, బాబు ముగ్గురం అయితే ఫస్ట్ తినేస్తాము. ఇంక ఇప్పుడు పాప లేదు కదా, పాప అత్తారింటికి వెళ్ళిపోయింది కాబట్టి ఇక నేను మా ఆయన, నేను నా బాబు ఇద్దరం తింటాం అన్నమాట. ఇంకా అంతే కదా. ఇంకా వారు వచ్చేసరికి, మా వారు వచ్చేసరికి లేట్ అయిపోతుంది. ఇంకా అప్పటికి అసలు ఆకలి కూడా ఉండదు నాకు. అందుకని నేనైతే త్వరగానే తినేస్తాను. ఇద్దరం త్వరగానే తింటాం, నేను వాడు. ఇంకా కారం కూడా వేసేసిన అయిపోయింది. కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇక్కడ రొట్టెలు కూడా స్టార్ట్ అయినాయి. ఇంకా రొట్టెలు కొట్టేసేస్తే అయిపోతుంది. ఇంకేమన్నా ఇంకా అబ్బా రొట్టె చేస్తే నాకు ఒక పెద్ద టాస్క్ అనిపిస్తుంది అబ్బా, అందుకే ఎక్కువ చపాతీలే చేసుకుందామా అనిపిస్తుంటుంది. కానీ రొట్టె హెల్తీ కదా. ఏంటంటే అక్కడ చూడండి అసలు రొట్టె కొడితే ఇంక అంతా పిండి చిట్టుతుందా, ఎంత ఇదైపోతుంది అంటే నాకైతే క్లీన్ చేసుకోవాలంటే బేజారు వస్తుంటుంది. రొట్టె చేసిన రోజల్లా అబ్బా అనుకుంటుంటా, స్టవ్ మీద పడుతుంది పిండి, కిందంతా పడుతుంది. ఇంకా ఏందో ఈ రొట్టెల పంచాయతీ అనిపిస్తుంది. మంచిగా బయట ఒక కట్టెల పొయ్యి ఉందనుకో, అక్కడే కట్టెల పొయ్యి దగ్గరనే రొట్టె కొట్టేసుకుంటే హ్యాపీగా ఆ పిండి అంతా అట్లా పొయ్యిలో కొట్టేయచ్చు, ఎంత బాగుంటుంది కదా. కానీ ఏం చేద్దాం, తప్పదు. మన కట్టెల పొయ్యి ఏడ తేవాలా, అసలే మేము ఉండేది రెంట్ హౌస్. దేవుడి దయ వల్ల మంచి ఇల్లు కట్టించుకొని యూనివర్స్ కనెక్షన్ చేసుకొని యూనివర్స్ ఓకే చేసేస్తే మంచి ఇల్లు కట్టించుకొని అక్కడ మాత్రం నేను ప్లాన్ చేసుకుంటానబ్బా. పొయ్యి అయితే బయట పెట్టుకొని మంచిగా రొట్టెలు అయితే మాత్రం బయటనే చేసుకుంటాను. అప్పుడు కూడా వీడియోలు పెడతా చూద్దురులేండి కంపల్సరీ. నా కోరిక అయితే అది, మంచిగా పొయ్యి అయితే బయట పెట్టుకోవాలా. ఇంకా వేడి నీళ్ళు అంటే ఏమో చూద్దాం, అది లేదు కానీ ప్లాన్ రొట్టెలు అయితే పొయ్యి మీద చేయాలనే ప్లాన్ అయితే ఉంది. మా ఇంట్లో ఉన్నప్పుడైతే మిద్దె పైన పొయ్యి పెట్టుకొని రొట్టెలు చేసుకునేదాన్ని నేను తెలుసా అసలు. అప్పుడంటే ఈ వీడియోలు నేను యూట్యూబ్ లేకుండే కాబట్టి అప్పుడు లేదు. కానీ మా ఇంట్లో ఉన్నప్పుడైతే మిద్దె పైన మంచిగా పొయ్యి పెట్టుకొని రొట్టెలు చేసుకొని రొట్టెలు ఒక్కటి మిద్దె పైన చేసేదాన్ని అప్పుడు. కానీ ఇప్పుడు మనం అసలే రెంట్ హౌస్ ఇవన్నీ నడుస్తాయా ఏంటి చెప్పండి కదా. అక్కడైతే కూర అయితే అయింది, ఆఫ్ చేసేసిన. ఇంకా రొట్టెలు అయితే అవుతున్నాయి. ఇంకా రొట్టెలు అయిపోతేనే వెంటనే ఇంకా తినేయాలబ్బా. ఇంకా మీరందరూ ఏం చేసుకున్నారు నైట్ డిన్నరు నాతో అయితే కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఆల్మోస్ట్ నైట్ అయితే అన్నం అయితే ఉండదు, రొట్టె కానీ చపాతి కానీ ఏదో ఒకటి చేసుకుంటాం. అన్నం తినాలనిపించట్లేదబ్బా అసలు నైట్ అయ్యేసరికి. ఏదో ఒకటి ఇదే అయితేనే తినగలుగుతున్నాం, లేకుంటే తినలేకపోతున్నాము. రైస్ అంటే బోర్ కొట్టేస్తుంది అనమాట. ఇంకా రొట్టెలు ఒకటి అయిపోవచ్చినాయి చూడండి, లాస్ట్ ఫైనల్ ఇది ఒకటి. ఇంక ఇది అయిపోతేనే తినేసేయడమే, ఇంకా ఆగేదే లేదు. ఇంకా చూడండి, ఇంకా దాన్ని క్లీన్ చేయాలా. ఆ క్లీన్ చేసే ప్రాసెస్ ఉంది. నాకైతే తల ప్రాణం తోకకొస్తుంది అనిపిస్తుంటుంది, అంత బేజారు వస్తుంది. స్టవ్ అంతా కడుక్కోవాలి, నీట్గా కడుక్కోవాలి, లేకుంటే తెల్లగా అయిపోతుంది పిండి గిన్నె సరిగా తుడసకపోతే ఆ గోడలకు అదల్లా చిడుతుంది. స్టవ్ మీద ఇంకో పక్క స్టవ్ కాలుతుంది, అయినా కానీ తుడుస్తున్నాను చూడండి. ఓపిక ఉంటే తుడుస్తా, లేకుంటే అట్నే పెట్టేస్తా. మళ్ళీ అంత ఖచ్చితంగా తుడుస్తా. అసలు అది క్లీన్ చేయాలంటేనే నాకు బేజారు వచ్చినట్లు ఉంటుంది అనమాట. అయిపోయినాయి రొట్టెలు, కర్రీ. పొద్దున బెండకాయ చేసింది, బెండకాయ కొంచెం ఉండింది, ఇప్పుడు బీరకాయ. ఇంకా అది సరిపోదని మళ్ళీ ఇప్పుడు బీరకాయ చేసినాను కదా. ఇంకా లాస్ట్ రొట్టెను అట్లా పెన్నం మీద పెట్టేస్తే ఏమవుతుందంటే ఒట్టిగా అవుతుంది, భలే టేస్ట్ ఉంటుంది. ఆ రొట్టె కోసం మేము నలుగురం తనకలాడుతుంటాం. మా ఆయన లేదు నాకు తీసేయండి అంటారు. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.